ఓ, నువ్వు చెయ్యి, ఎన్నిసార్లు చెప్పి చెప్పి సార్లు. అన్నా.
ఉండు, ఉండు, ఒకరు కాకుండా ఇంకా ఒక ఐదారు మంది.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్నగారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర 5.5 కోట్ల ప్రజల దిక్సూచి, నిత్యం నిరంతరం ప్రజల్లో ఉన్న మనిషి, మంచికి మారు పేరైన అన్న పవన్ కళ్యాణ్ అన్నగారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మదనపల్లి కాన్స్టిట్యున్సీలో, ఊరులో, వాడలో, వీధిలో అన్ని ఎక్కడ చూస్తే అక్కడ పవన్ కళ్యాణ్ అన్నగారి జన్మదిన శుభాకాంక్షలు వెలువెలుతున్నాయి. ప్రజలందరూ సంతోషంగా అటువంటి నాయకుడు మాకు రావడం, ప్రజల్లో రావడం, ఇది మాకు చాలా ఆనందదాయకమని అందరూ కలిసి ప్రజల్లో నడవడం చాలా సంతోషం. మరొక్కసారి సిడిఎం ప్రజలు చేపట్టిన జన్మదిన శుభాకాంక్షలు సందర్భంగా నేను ప్రత్యేకంగా మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజల తరఫున మన రాష్ట్ర డిప్యూటీ సీఎం అన్న పవన్ కళ్యాణ్ అన్న గారికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏమన్నా బాగున్నానా?
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. అన్న, అన్న.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ గారు అన్న పవన్ కళ్యాణ్ అన్న గారు తెలుగుదేశం పార్టీకి కష్టకాలంలో నేను ఉన్నానని మాతో కలిసి నడిచిన మనిషి. ఈ ఏదైతే రాష్ట్రానికి వెన్నెముక, అందరికీ ప్రతి ఒక్కరు ఎవరు వెళ్తే కూడా వాళ్లకు నేను ఉన్నానని హామీ ఇస్తూ కలిసి నడుస్తున్న అన్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఆయనకు దేవుడు ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఎల్లవెల్లలా ఆయన సంతోషంగా ఉండాలా. చూడండి, మా తమ్ముళ్ళు ఎంత ఘనంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి జన్మదినము చేసినారంటే అంత బాగా చేశారు. నేను మా తమ్ముళ్ళందరికీ పేరు పేరు అభినందిస్తున్నాను. రా మహేష్, బై ఫోర్ మహేష్ వచ్చినారు ఇప్పుడు.
అదే కాకుండా బ్లడ్ బ్యాంక్ కూడా బ్లడ్ డొనేషన్ చేస్తున్నాడు మా తమ్ముడు ఈడ. వీళ్ళందరూ మంచికి సేవకు మారుపేరున్న వీళ్లకు ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేస్తూ మరొకసారి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్న గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.